Ugadi అంటే అందరికీ గుర్తొచ్చేది వేప పువ్వు పచ్చడి, పంచాంగ శ్రవణం. కానీ రాయలసీమ ముఖద్వారం కర్నూలులో మాత్రం ఉగాది వచ్చిందంటే బురద పందాల సంబరాలు అంబరాన్నంటుతాయి. ఇక్కడ ఉగాది వేడుకలంటేనే ఓ స్పెషల్. పండుగ రోజున ఎడ్ల బండ్లతో, పాడి పశువులతో దేవాలయాల చుట్టూ ప్రదక్షిణలు చేసి జనం తమ మొక్కులు తీర్చుకుంటారు. తర్వాత రోజు రజకులు కూడా ఇదే తరహాలో ప్రదక్షిణలు చేసి మొక్కులు చెల్లించుకుంటారు. మానవుల మనుగడ, పరిణామం, అభివృద్ధి ఇవన్నీ జంతువులను మచ్చిక చేసుకోవడంతోనే ప్రారంభమైందని చాటి చెప్పడమే ఈ వెరైటీ వేడుకల ఉద్దేశమని ఇక్కడి ప్రజలు చెబుతూ ఉంటారు. వర్షాలు సమృద్ధిగా కురవాలని, పశు సంపద చల్లగా ఉండాలని, పంటలు బాగా పండాలని కోరుకుంటూ ఇలా గాడిదలతో ఆలయం చుట్టూ బురదలో తిరుగుతారు.
సాయంత్రం ఐదు గంటల తర్వాత అమ్మవారి పూజ కార్యక్రమం చేసి అమ్మవారి చుట్టూరు ఎద్ద ఎద్ద ప్రదర్శన చేయడం జరుగుతుంది. దానివల్ల ప్రతి ఒక్కరి నమ్మకం చౌడేశ్వరి అమ్మవారి నుంచి మనకు మంచి జరుగుతుంది, వర్షాలు పడతాయనే నమ్మకంతో ఇవన్నీ జరగడం జరుగుతుంది.
మొదటి రోజు రైతులు తమ ఎడ్లతో ఇక్కడికి వస్తే, రెండో రోజు రజకులు తమ గాడిదలతో ఆలయానికి వస్తారు. ముందుగానే తమ ఇళ్ల దగ్గర ఎడ్లను, గాడిదలను అందంగా అలంకరిస్తారు. వాటితో పాటు బళ్ళు కట్టుకుని మేళతాళాలు, డ్యాన్సులు, ఊరేగింపులతో నగరం నడిబొడ్డున ఉన్న కల్లూరు చౌడేశ్వరి మాత ఆలయానికి వస్తారు. అక్కడ ఆలయం చుట్టూ బంకమట్టి వేసి నడుములోతు బురదలో ఎడ్లతో, గాడిదల బళ్లతో ప్రదక్షిణాలు చేస్తారు. తరతరాలుగా వస్తున్న ఈ వింత ఆచారం వేలాది మంది భక్తుల కేరింతల మధ్య అత్యంత ఉత్సాహంగా సాగుతుంది. ఎడ్లు, గాడిదలు బురదలో నడవలేకపోతుంటే బురదలో దిగిన యువకుల కేరింతలతో వాటిని అదిలిస్తూ ప్రదక్షిణలను పూర్తి చేయిస్తారు. ఈ ఉత్సవాలను చూడడానికి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా ప్రజలు పెద్ద ఎత్తున తరలి వస్తుంటారు.
బురదలో అంటే దాదాపు మనిషి కూడా నడవలేని ఈ బురదల్లో ఈ గుడి చుట్టూ బురద వేసి మామూలుగా వృషభాలను తిప్పుతూ ఉంటారు. దాదాపు మూడు రౌండ్లు నాలుగు రౌండ్లు వాళ్ళ మొక్కుబడిగా తీర్చి పంటలు బాగా పండాలని చెప్పేసి ఆమె కోరికతో అట్లాగే ఇక్కడున్న మట్టిని తీసుకెళ్లి వాళ్ళ పొలాల్లో వేయడం ఇలాంటివి చేస్తూ ఉంటారు.
ఎడ్లు, గాడిదలు తిరిగిన ఆ బురద తమపై పడితే ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయని కూడా కొందరు భక్తుల నమ్మకం.
మామూలు గాడిదలు అవి బురద ఉంటుంది కదా, ఆ బురదలో చిట్టినా కూడా ఏదో రోగం ఉంటే పోతుంది అనే నమ్మకంతో చాలామంది చిట్టించుకొని వెళ్తుంటారు అనమాట. ఎక్కువ శాతం బురద దాని నుంచి మాకు కూడా, ఎందుకంటే హెల్త్ బాగాలేకుండా మా హస్బెండ్ నాకు ఇక్కడ తోలుకొచ్చి కొంచెం బురద అది ఇది చుట్టేయడం వలన కొంచెం హెల్త్ ప్రాబ్లం కూడా తగ్గింది.
దాదాపు నూట యాభై ఏళ్లకు పైగా ఇక్కడ బురదలో ప్రదక్షిణలు చేసే సాంప్రదాయం ఉందని చౌడేశ్వరి మాత ఆలయ కమిటీ సభ్యులు చెబుతున్నారు.
ఇక్కడ రైతుల కోసమే మెయిన్ కట్టించిన, రైతులు బాగుండాలి, ఆ రోజు బాగుండేది వాళ్ళు కట్టించుకున్న సొంతంగా మా పెద్దలు కట్టించినది. దాన్ని ఆనవాయితీగా ఈరోజు అదే విధంగా కొనసాగించాలని కోరుకుంటున్నాము. ఇప్పుడు కాదు, మేము చేసింది కాదు, మేము పుట్టకుండా మాది ఐదో తరం ఇది.
మీరు అడుగుతారు మా పెద్దలు ఎవరు కట్టించారు, ఆ రోజు నుంచి ఇదే ఆనవాయితీ కొనసాగుతూ రైతులు బాగుండాలని కోరుకున్నారు.
ఆ ప్రత్యేకత ఏమంటే బురదలో దిగి చేస్తే పశువులకు కూడా ఆయురారోగ్యం ఉంటుందని, మొక్కుబడి పాడి పంటలు వస్తాయని అందరూ ఆశిస్తుంటారు. ఏ ఒక్కటి అమ్మవారి దయ ఉంది కాబట్టి అమ్మవారి ప్రత్యేకత అయితే ఆమె నమ్మిన వాళ్ళు ఎప్పుడు ముందుకు సంతోషమైనారు. ఎందుకంటే ఆమె చెప్పిన వాక్కు ఖచ్చితంగా నెరవేరుతుంది.
గతంలో ఈ వేడుకలు ఇంకా గొప్పగా జరిగేవని, ఇటీవల సరైన వర్షాలు లేకపోవడం, పశు సంపద తగ్గిపోవడంతో ఇందులో పాల్గొనే వారి సంఖ్య తగ్గిపోతుందని కొందరు చెబుతున్నారు.